మా చిత్తూరు వాళ్ళు అయితే ఈ కాయని బెంగళూరు వంకాయ అని అంటారు. మార్కెట్ నుంచి తీసుకొచ్చిన బెంగళూరు వంకాయలో ఈ విధంగా మొలకైతే వచ్చేసింది. మా చుట్టుపక్కల ఎక్కడ ఈ వెజిటేబుల్ అయితే సాగు చేయరు. మేము కూడా చాలా రోజుల నుంచి చూస్తున్నాము ఈ వెజిటేబుల్ అయితే మా ఇంటి దగ్గర పండించడానికి. మేమైతే రెండు మూడు సార్లు మా పెరట్లో నాటడానికి అయితే ట్రై చేసాము. కానీ నాటిన ప్రతిసారి పందికొక్కు వచ్చి ఈ కాయని తినేసి వెళ్ళిపోతుంది. ఈసారి డైరెక్ట్ గా పెరట్లో నాటకుండా ఈ విధంగా కవర్లో అయితే నాటుతున్నాము. ఇప్పుడున్న ఈ చిన్న మొలక పెద్ద తీగ అయిన తర్వాత పెరట్లో అయితే నాటేస్తాము. బహుశా మీలో చాలా మందికి బెంగళూరు వంకాయలు అదేనండి చౌచౌ ఎలా కాస్తుందో తెలియకపోవచ్చు. పందిరి వేసి తీగలు అల్లిచ్చేస్తే చాలు, ఆ తీగల నుంచి కాయలు అయితే గుత్తులు గుత్తులుగా అయితే వస్తాయి. కవర్ లో పెట్టి వాటర్ పోస్తుంటే ఒక పది రోజులకి ఈ తీగ చూడండి ఎంత పెద్దగా అయితే అయిందో. ఈ కాయ లోపల ఒక గింజ అయితే ఉంటుంది. ఆ గింజ నుంచి మనకైతే మొలకైతే వచ్చింది. పైన చూడండి వేర్లు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. పెరట్లో చిన్నగా గోతిని తీసి కాయని నాటుకుంటే చాలు, త్వరగా మనకు గార్డెన్ అంతా అల్లుకునేస్తుంది. చూడాలి ఇంతకు ఈ తీగ పెద్దదవుతుందో లేదో మధ్యలో పందికొక్కే కాయని తినేస్తుందో. మా అదృష్టం కొద్ది ఈసారి అయితే ఈ తీగను పందికొక్క అయితే ఏమీ చేయలేదు. మా పెరట్లో అయితే చిన్న పందిరి వేసి దానికైతే ఈ దారాన్ని కట్టి ఈ విధంగా తీగనైతే అల్లిస్తున్నాము. ఒకవేళ ఈ తీగ నుంచి కాయలు వచ్చాయనుకోండి ఇంకొక వ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. మేమైతే ఈ కాయలు బెంగళూరు వంకాయలు అని అంటాము. ఇంతకు మీ ఊర్లో ఈ కాయలు ఏమంటారో కమెంట్ చేసేసేయండి.